ఒక హీరో నటించిన సినిమా టైటిల్తో తర్వాతి కాలంలో మరో హీరోల సినిమాలు కూడా వస్తుంటాయి. నందమూరి తారక రామారావు గారి సినిమా టైటిల్స్ విషయంలో కూడా ఇలాగే జరిగింది. ఆయన నటించిన ఎన్నో సినిమాలు తర్వాతి కాలంలో ఎందరో తెలుగు కథానాయకులు తిరిగి ఉపయోగించుకున్నారు. ఆ సినిమాలు ఏమిటో, ఎవరు ఆ టైటిల్స్ ఉపయోగించుకున్నారో వంటి ఆసక్తికరమైన విశేషాల వివరాలు తెలుసుకోవడానికి Telugu cinema reel YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన వీడియోలోకి వెళదాం రండి. టాపిక్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి జస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మచ్చుకు నందమూరి తారక రామారావు గారు నటించిన కొన్ని సినిమా టైటిల్స్ విశేషాలు ప్రస్తావించుకుందాం. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కలయికతో వచ్చిన సినిమా సంసారం తేదీ 29 డిసెంబర్ 1950లో విడుదలైంది. ఇదే పేరుతో తర్వాతి కాలంలో మరో రెండు సినిమాలు వచ్చాయి. అందులో ఒకటి తేదీ 1 జనవరి 1988 రోజున విడుదలైన శోభన్ బాబు జయప్రద జంటగా నటించిన చిత్రం. ఇక 1998లో ఎన్టీఆర్ జమున హీరో హీరోయిన్స్గా అదే పేరుతో మరొక సినిమా విడుదల కావడం విశేషం. ఒక హీరో తన సినిమా టైటిల్ని రిపీట్ చేసుకోవడం అరుదుగా జరుగుతుంది. సంసారం టైటిల్ విషయంలో ఎన్టీఆర్ పరంగా అదే జరిగింది. ఇక తేదీ 19 ఫిబ్రవరి 1952లో రిలీజ్ అయిన సినిమా రామారావు సావిత్రి జంటగా నటించిన పెళ్లి చేసి చూడు. ఇదే పేరుతో 1988లో రాజేంద్ర ప్రసాద్ అశ్విని ప్రధాన పాత్రధారులుగా నటించిన సినిమా వచ్చింది. రెండు సినిమాలు హాస్య ప్రధాన చిత్రాలు కావడం విశేషం. ఇక తేదీ 15 ఏప్రిల్ 1954లో వచ్చిన ఎన్టీఆర్ టీజీ కమలాదేవి నటించిన చిత్రం తోడు దొంగలు. ఇదే టైటిల్తో మరో రెండు సినిమాలు పునర్నిర్మితమయ్యాయి. 1981లో కృష్ణ చిరంజీవి మధుమాలిని గీత ప్రధాన తారాగణంగా తోడు దొంగలు అనే సినిమా వచ్చింది. అలాగే సుమన్ ఆమని జంటగా 3 డిసెంబర్ 1993లో మరొకమారు తోడు దొంగలు టైటిల్తో సినిమా విడుదలైంది. ఎన్టీఆర్ అంజలి జమున హీరో హీరోయిన్స్గా 24/12/1955లో సంతోషం అనే సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత 9/5/2002న తిరిగి నాగార్జున గ్రేసీ సింగ్ శ్రియా తారాగణంతో సంతోషం టైటిల్ రిపీట్ అవుతూ విడుదలైంది. ఇక్కడ గమ్మత్తైన విశేషం ఏంటంటే నాగార్జున మరొకమారు రామారావు గారి టైటిల్ నిన్నే పెళ్ళాడుతాను ఉపయోగించుకోవడం జరిగింది. 30 ఆగస్టు 1968లో ఎన్టీఆర్ భారతి మెయిన్ రైల్స్లో నిన్నే పెళ్ళాడుతా అనే సినిమా విడుదలైంది. తిరిగి 4 అక్టోబర్ 1996లో నాగ్ టబు జంటగా మరోమారు నిన్నే పెళ్ళాడుతా పేరుతో సినిమా వచ్చింది. నందమూరి అంజలిదేవి తారాగణంగా 4 మే 1956లో జయం మనదే అనే సినిమా విడుదలైంది. అదే టైటిల్ ఉపయోగించుకొని ఘట్టమనేని కృష్ణ తన పక్కన శ్రీదేవిని నటింపచేస్తూ 10 ఏప్రిల్ 1986లో జయం మనదే పేరుతో మరొక చిత్రాన్ని రిలీజ్ చేశాడు. ఎన్టీఆర్ సావిత్రి జంటగా నటించిన చిత్రం ఇంటిగుట్టు తేదీ 7/11/1958లో వచ్చింది. ఆ సినిమా పేరును తన చిత్రానికి పెట్టుకుంటూ చిరంజీవి తన పక్కన హీరోయిన్ నళినితో 1984లో ఇంటిగుట్టు సినిమాను విడుదల చేయడం జరిగింది. ఎన్టీఆర్ అంజలిదేవి నటిస్తూ 21/10/1955లో వెండి తెరపైకి వచ్చిన సినిమా జయసింహ. ఇదే పేరుతో సుమన్ ఖుష్బు హీరో హీరోయిన్స్గా 1990లో జయసింహ పేరుతో మరొక చిత్రం వచ్చింది. అయితే బాలకృష్ణ నయనతార ప్రధాన తారాగణంగా 12/1/2018 నాడు విడుదలైన చిత్రం ఒక అక్షరం మార్పుతో జయసింహగా పునర్నిర్మితమైంది. ఇలాగే కుటుంబ గౌరవం అనే టైటిల్ 3 సార్లు వినియోగించుకోబడింది. మొట్టమొదట నందమూరి సావిత్రి జంటతో 7/11/1957లో, రెండవసారి మురళీమోహన్ విజయశాంతి కాంబినేషన్లో 9/11/1984లో కృష్ణంరాజు జయసుధ రాధిక ముగ్గురి కలయికలో తీయబడిన కుటుంబ గౌరవం చిత్రం చివరిసారి 4/4/1997లో వచ్చింది. ఇక వీటికి భిన్నంగా ఆల్రెడీ మాయాబజార్, ఆరాధన టైటిల్స్తో సినిమాలు వచ్చేసాయి. ఆ తర్వాతనే ఎన్టీఆర్ చిత్రాలకు ఆ టైటిల్స్ నిర్ణయించడం జరిగింది. 1936లో మాయాబజార్, దీనికి మరొక పేరు శశిరేఖ పరిణయం అనే సినిమా. ఇక 27 మార్చ్ 1957లో ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కాంబోలో వచ్చిన మాయాబజార్ ఇప్పటికీ అద్భుతమే. సాలూరి రాజేశ్వరరావు అభిమన్యుడిగా శాంతకుమారి జంటతో వచ్చింది శశిరేఖ పరిణయం అనబడే మాయాబజార్ సినిమా. ఆవిడకి ఇది తొలి చిత్రంగా రికార్డులకు ఎక్కడం విశేషం. ఆ తర్వాత తిరిగి 1995లో అక్కినేని సుమన్ ప్రధాన తారాగణంగా మరొక మాయాబజార్ సినిమా వచ్చింది. ఇక ఆరాధన అనే టైటిల్ సినిమాల విషయానికి వస్తే 16/2/1962లోనే మొట్టమొదట అక్కినేని సావిత్రి జంటగా సినిమా వచ్చింది. ఆ తర్వాతనే 12/3/1976లో నందమూరి వాణిశ్రీ జంటతో ఆరాధన సినిమా వచ్చింది. ఇక మూడవసారి చిరంజీవి సుహాసిని రాధిక ప్రధాన తారాగణంగా 27/3/1987లో మరోమారు ఆరాధన పేరుతో సినిమా వచ్చింది. ఇక సతీ అనసూయ అనే పౌరాణిక చిత్రం గురించి మొట్టమొదట 4/10/1935లో సతీ అనసూయ పేరుతో టైటిల్ పాత్ర అనసూయగా దాసరి కోటిరత్నంను నటింపచేస్తూ సినిమా నిర్మాణం కావించబడింది. 8/5/1936లో కృష్ణవేణి బాలనటి అనసూయగా నటించిన tollywood లో తొలి తెలుగు బాలల సినిమాగా సతీ అనసూయ పేరుతో చిత్రం విడుదలైంది. ఆ తర్వాత అంజలిదేవి అనసూయగా నటిస్తూ తీయబడిన చిత్రం సతీ అనసూయ 27/10/1957లో విడుదలైంది. విశేషం ఏంటంటే ఈ చిత్రంలో మరో పతివ్రత నర్మదకి భర్త కౌశికుడు పాత్రలో కురూపి నుండి అందగాడుగా మారిన వ్యక్తిగా ఎన్టీఆర్ గెస్ట్ పాత్రలో కనిపిస్తాడు. చివరిగా 1971లో అనసూయ పాత్రలో జమున నటిస్తూ నాలుగవసారి సతీ అనసూయ పేరుతో సినిమా tollywood లో విడుదలైంది. ఇవండి విశ్వవిఖ్యాత నటుడు నందమూరి తారక రామారావు గారు నటించిన సినిమాల టైటిల్స్తో వచ్చిన ఇతర హీరోలు తీసిన సినిమాల విషయాలు, వివరాలు, విశేషాలు. ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం Telugu cinema reel YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయగలరు. అందుకు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోగలరు, ఛానల్ని లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. Don't miss bell. Your YouTuber Enuganti Venugopal.